చెప్పాలి చెప్పాలి చెప్పాలంట. ఎలా ఉంటారంట? ఈశ్వరో గోడంటూ ఏదో పోగొట్టుకున్న వాళ్ళగా, కరోనా వచ్చి తగ్గిపోయినా కూడా ఇంకా కరోనా వెంటాడుతున్నట్టుగా, జబ్బు చేసి తగ్గిపోయినా నాలుగే నెల అయింది నాకు హార్ట్ ఆపరేషన్ అయ్యి, ఆరు నెలలు ఇంట్లో ఉండిపోవాలట, ఆరు నెలల దాకా మాట్లాడకూడదట, ఆరు నెలల దాకా ప్రయాణం చేయకూడదట, ఆరు నెలల దాకా ఎండ తగలకూడదు, చలి తగలకూడదు. కానీ నెల పదిహేను రోజులకే బయటకు వచ్చేసాను నేను. ఎందుకురా బయటకు వచ్చేసానంటే ఒక మాట చెప్తాను, నేను ఆనుకున్నది దేవుడి మీద, ఆధారపడింది దేవుడి మీద, మందులు కాదు. మందులు కొనుక్కోవాలి, వేసుకోవాలి కాదా నన్ను, కానీ మందులు కొంటాం కానీ ఆరోగ్యాన్ని చెప్పండర్రా, ఆరోగ్యాన్ని కొనలేం. ఆరోగ్యం ఎవరు ప్రసాదిస్తారంటే దేవుడి. ఆ దేవుడి మీద కనుక మనం ఆశ్రయిస్తే, ఆ దేవుడి మీద కనుక ఆనుకుంటే సంతోషంగా ఉండగలుగుతాం. అరే నాకు హార్ట్ ఆపరేషన్ అయింది, అయిపోయింది నా చరిత్ర, ఇక నేను బండి నడపలేను, నేను ఇంకా కూర్చోలేను, ఇక పడుకోలేను, నాలుగు సంఘాల వల్ల నడపడం అవదు, పాట పాడటం అవదు, ప్రార్థన చేయటం అవదు, బాబోయ్ బాబు అనుకున్నాను అనుకోండి, అలాగే ఉండిపోతుంది మంచానికి అడ్డు పెట్టుకుని. ప్రభు ఉన్నాడు, నా సంగతులు దేవుడికి తెలుసు. నెల పది రోజులకే బయటకు వచ్చా, నాలుగు సంఘాల్లో వాక్యం చెప్తున్నా, ప్రతి రాత్రి చర్చలో కూడుకుంటున్నాం. నేను కారులో రావచ్చు, నాకు ఇష్టం లేదు, బండి మీదే ప్రయాణం చేద్దాం, ఒకసారి బండి మీద ప్రయాణం చేద్దాం ఎలా ఉంటుందని ఇంటి దగ్గర నుంచి బండి బండి మీద ప్రయాణం చేసుకుంటూ వచ్చా. ఎందుకో తెలుసా? దేవుడు నన్ను స్వస్థపరచడం అన్నానికి ఇదే ఆనవాలు. ఎందుకో తెలుసా? దేవుణ్ణి ఆశ్రయించే వాళ్ళు సంతోషంగా ఉంటారండి. నేను చెప్పుకుంటేనే కానీ తెలియదు నాకు హార్ట్ ఆపరేషన్ అయిందని. పైగా open heart surgery, bypass surgery, కాళ్ళలో ఉన్న నరాలు తీసి గుండెలో వేస్తారు, నాలుగు చోట్ల వేస్తారు ఆ నరాలు. అంటే నేనేం చెప్తున్నాను, సంతోషం కొనుక్కుంటే రాదు, అనుభవించాలి. ఎలాగ అనుభవించాలి? దేవుణ్ణి గనక తెలుసుకోగలిగితే, వాక్యాన్ని గనక చదవగలిగితే, దేవుడి మీద ఆధారపడగలిగితే, దేవుని వైపు చూడగలిగితే ఖచ్చితంగా సంతోషాన్ని పొందుకుంటామండి. మీరు లూకా సువార్త పదిహేను అధ్యాయంలో మూడు ప్యాసేజీలు కనబడతాయండి. అందులో మొట్టమొదటి ప్యాసేజ్ ఏంటంటే, ఒక ఆయనకంట వంద గొర్రెలు ఉన్నాయట. వంద గొర్రెలను తోలుకుని మేపడానికి వెళ్ళాడు. తీరా వెళ్ళిన తర్వాత సాయంకాలం వచ్చేసారు, తోలుకొచ్చాడు, అన్ని లెక్క పెట్టాడు, అది తొంభై తొమ్మిది ఉన్నాయి. వింటున్నారా? ఒకటి తప్పిపోయింది. తొంభై తొమ్మిది వదిలేశాడు, ఒకదాని కోసం వెతుకుతూ వెళ్ళాడు. మొత్తం మీద దొరికింది, అది భుజాన్ని వేసుకున్నాడు, వీధిలోకి వచ్చాడు. వెంకట్రావు గారు, సుబ్బారావు గారు, సూర్యరావు గారు అని కేకేసి పిలిచి అంటున్నాడు, తప్పిపోయిన నా గొర్రె దొరికింది, నేను సంతోషిస్తున్నాను, నాతో పాటు మీరు కూడా అని ఉంది అక్కడ. తప్పిపోయిన గొర్రె దొరికితే ఎంత సంతోషించాడో ఆ సంతోషిస్తున్న యజమానుడికే తెలుసు. రక్షణ పొందుకుంటే ఎంత సంతోషంగా ఉంటుందో అనుభవించే పెచ్చటి శాంసన్కే ఈ ప్రాంతంలో అర్థమైంది కనుక నా సంతోషం మీకు కూడా పంచుతాను రండి అని కూడికి ఏర్పాటు చేశాడు.
రెండవ ప్యాసేజ్ ఉంది లూకా సువార్త పదిహేను అధ్యాయంలో. ఒక ఆమెకి ఎంగేజ్మెంట్ అయింది. యూదుల ఆచార ప్రకారంగా మగోడు వచ్చి ఎంగేజ్మెంట్లో కూర్చోవడానికి లేదు, కూర్చోకూడదు కూడా. ఇప్పుడు జాడ్యం సంఘంలోకి వచ్చి సమాజంలోకి వచ్చేసింది. పాస్టర్లు కూడా నోరు రెండు మూసుకుని ఏమనలేకపోతున్నాం చాలా మందిని. ఎంగేజ్మెంట్కి పెద్దలు వస్తారు. అతను ఆ పెళ్లి కొడుకు పది వెండి నాణేలు పంపించాడు. అమ్మాయి ఓకే అయిపోయింది. అమ్మాయికి పది వెండి నాణేలు ఇచ్చారు. ఆ పది వెండి నాణేలు ఏం చేయాలంటే అమ్మాయి చున్నీకి వర్క్ చేయించుకోవాలి. చీర నూట యాభై రూపాయలు, వర్క్ మూడు వేల రూపాయలు అన్నట్టు వర్క్ చేయించుకోవాలన్నమాట. అర్థమైందా? చంద్ర బ్రదర్స్ కింద ఉంటాయి, ఆ మిషన్ దగ్గర కుట్టించుకుంటే ఆ చీర నూట యాభై రూపాయలే, వర్క్ మాత్రం మాట్లాడరా ఎవర్రా, మూడు వేలు పదిహేను వందలు రెండు వేల రూపాయలు అనమాట. వర్క్ చేయించుకోవాలి అంటే ఈ చున్నీకి పది వెండి నాణాలు కుట్టించుకోవాలి. ఈ ముఖం మీద వేలాడుతూ ఉండాలన్నమాట. దానికి ఆనవాలు ఏంటంటే ఈ అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయ్యింది, దీని జోలికి ఎవ్వడు వెళ్ళకూడదు, వెళ్ళాడా తొక్క తీసేస్తారనమాట. జరిగిందంటే పది వెండి నాణాలు కలిగిన ఈ అమ్మాయి సంవత్సరం తర్వాత పెళ్ళైన ఆ మొదటి రాత్రి ఈ పది వెండి నాణాలు తన భర్తలో తన భర్త చేతిలో వెయ్యాలి. అంటే అర్థం ఏంటంటే నన్ను నేను కాపాడుకున్నాను, నేను ఏ పురుషుణ్ణి ఎరగను నేను నిజాయితీగా బ్రతుకుతున్నానని చెప్పడానికి ఆనవాలు. జరిగింది అంటే కొంతకాలం పోయిన తర్వాత నాణ్యం పడిపోయిందట, తొమ్మిది నాణ్యాలే ఉన్నాయట. ఇప్పుడు ఎలా మరి ఈ వార్త డ్వాక్రా వాళ్ళకి తెలిస్తే దాని వల్ల మొత్తం పెదపూడిలో ఉన్న గ్రామాలన్నీ తెలిసిపోతాయి, పెళ్ళి ఆగిపోద్ది. పిల్ల ఎవరికి చెప్పలేదు. అది జ్ఞానవంతురాలు. సామెతలు పద్నాలుగు ఒకటి ప్రకారం జ్ఞానవంతురాలు, సామెతలు పన్నెండు నాలుగు ప్రకారం యోగ్యురాలు, సామెతలు పంతొమ్మిది పద్నాలుగు ప్రకారం సుబుద్ధి కలిగింది, సామెతలు ముప్పై ఒకటి పది ప్రకారం గుణవతి అనమాట. ఈ గుణవతి అని ఆడది, సుబుద్ధి కలిగిన ఆడది, జ్ఞానవంతురాలైన ఆడది, యోగ్యురాలైన ఆడది. ఎవరికి చెప్పకుండా దీపం వెలిగించుకుని చీపురు పట్టుకుని ఇల్లంతా తుడిచిందంట. ఆ తుడిచిన బూడిదలో తూర్కు అంటాం కదా, బూడిద అంటాం కదా, వేస్ట్ అంటాం కదా, అందులో దొరికిందంట నాణ్యం. ఆ నాణ్యం పట్టుకుని బయటకు వచ్చి సరోజనక్క, మార్తక్క, మరియక్క, స్వర్ణక్క, ఆ సోనక్క పడిపోయిన.